మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇటీవల Mukesh అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ పెళ్లి వేడుకలు ఎంతో అంగరంగ వైభవంగా జరిగాయి. అనంత్ అంబానీ, Radhika మర్చంట్ వివాహ వేడుకలలో భాగంగా ఎంతోమంది ప్రముఖులు హాజరై సందడి చేశారు. ఇక వీరి పెళ్లికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ పెళ్లి వేడుకలలో భాగంగా సినీ సెలబ్రిటీలు కూడా పెద్ద ఎత్తున పాల్గొని సందడి చేశారు. బాలీవుడ్ సెలబ్రిటీల నుంచి మొదలుకొని టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా ఈ పెళ్లి వేడుకలలో పాల్గొన్నారు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఈ పెళ్లి వేడుకలలో రామ్ చరణ్ దంపతులతో పాటు మహేష్ బాబు దంపతులు, వెంకటేష్ దంపతులు కూడా పాల్గొని సందడి చేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక అంబానీ పెళ్లి వేడుకలలో భాగంగా ఉపాసన, రామ్ చరణ్ దంపతులు స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచారు. 3 రోజుల పాటు ఉపాసన, రామ్ చరణ్ దంపతులు ఈ పెళ్లి వేడుకలలో పాల్గొని సందడి చేశారు. ఇక ఈ పెళ్లి వేడుకలు పూర్తి అయిన అనంతరం రామ్ చరణ్ అంబానీ ఫ్యామిలీ గురించి సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్ట్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. అనంత్ నీ మంచి మనసు మమల్ని ఎంతో ఆశ్చర్యపరిచింది. నేతాజీ ఒక కుమార్తెను తమ కుటుంబంలోకి ఆహ్వానించడం భారతీయ సంస్కృతి ఇతరులకు ఆదర్శంగా నిలుస్తుంది. Mukesh జీ, మీ అసాధారణమైన ఆతిథ్యం, నిరాడంబరత నుంచి మేం ఎంతో స్ఫూర్తి పొందాం అని చరణ్ పేర్కొన్నారు. ప్రస్తుతం చరణ్ చేసిన ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఎంతో మంది సెలబ్రిటీలు Radhika వెడ్డింగ్ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.